రెడీ ఉన్నారా? డ్రాయింగ్ మళ్ళీ. ఇప్పుడు ఏంటంటే అంబ్రిల్లా, అంబ్రిల్లాకి కింద స్టిక్ స్టిక్ పెట్టాలి.
ఓకే ఓకే
ఓకేనా? ఓకే రైట్. ఎవరు ఎవరికి ఇస్తారో చూద్దాము. రండి రండి, ఫోల్డ్ చేసేస్తాను. Two three start. చూద్దాం ఈసారి ఎవరు గీస్తారో. కొంచెం కనబడేలాగా గీయండి. పప్పి నువ్వు మళ్ళీ ఒకసారి డ్రా చేయమ్మా.
అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయింది.
ఓకేనా? తీసేయండి. ఎవరిది మంచిగా వచ్చింది? పాప గీసింది కానీ అది కనబడటలేదు. నాగమణిది బాగుంది, సాత్విక కూడా బాగానే గీసింది, సాకేతు బాగానే ఉంది. వెరీ గుడ్, అందరు బాగానే గీసిర్రు. నాగమణి రెడీ ఉన్నావా? ఇదిగో ఈ బిక్కి తీసుకుపోయి ఎవరికి ఇస్తావు? ఫస్ట్ నీకు ఎవరిష్టం వాళ్ళకి ఇయ్యు. ఓబో, సాత్వికకి ఇచ్చేసిండు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఎవరికి ఇస్తావు? వెరీ గుడ్, నాగమణికి ఇచ్చిండు. నెక్స్ట్ ఇప్పుడు ఎవరికి ఇస్తాడు? కీర్తనకి ఇచ్చిండు. వెరీ గుడ్. ఇప్పుడు ఎవరికి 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 ఎవరికి? సాకేత్ అన్నకి. Very good. ఏ నీకు ఇయ్యాలా?
చూడండి.
ఇది నీకు.
ఇది నువ్వే తీసుకో.
ఇదో ఈరోజు ఏంటంటే మీ వెనుక ఏముంది? యాపిల్ ఉంది పేపర్ మీద, రైట్? యాపిల్కి ఏం మిస్ అయింది? ఒక బ్రాంచ్, ఒక లీఫ్, అవునా? ఒక బ్రాంచ్ ఒక లీఫ్ ఇవ్వాలి. ఎట్లా అంటే మీకు కళ్ళకు గంతలు కట్టిస్తా, బ్లైండ్ ఫోల్డ్. ఓకే, కట్టినాక గీయాలి. ఎవరు మ్యాక్సిమం గీస్తారో వాళ్ళు విన్ అన్నట్టు. ఓకేనా? రెడీనా? కట్టేయాలన్నా గంతలు? ఉన్నారా? కానివ్వండి, ఎవరు మ్యాక్సిమం గీస్తారో వాళ్ళు విన్. అబ్బా పప్పు ఎడ గీసిందిరా. మ్యాక్సిమం కొంచెం దగ్గరకు వచ్చే వరకు గీసినా కూడా విన్ అయినట్టే. అయిపోయిందా? రైట్, ఇప్పుడు చూద్దాం ఎవరిదో. పప్పి ఎక్కడ గీసిందో తీయమ్మా, తీసేయండి అమ్మా, మీ కళ్ళగంతలు తీసేయండి అమ్మా. నాగమణి కొంచెం దగ్గరనే గీసింది, సాకేత్ పర్ఫెక్ట్ గీసిండు. వెరీ గుడ్ సాకేత్. ఇద్దరు Saketh first, Nagamani second.
Thank you.
Pappi
Black colour,
wow, Nagamani
orange colour, wow wow wow.
wow, orange, wow wow, six కుందా orange? Okay okay.
Magenta colour, wow wow wow.
Oh my god, wow. And my beautiful colour is,
Purple purple.
అది పర్పుల్ కాదు పింక్.